ఆ! ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మీ మీ ఇంటి దగ్గర మీ కారు మీద దాడి జరిగిన సంబంధించి అసలు ఏం జరిగిందండి అసలు?
రాత్రి రోజు కారు పెట్టే ప్లే ప్లేస్లోనే నేను రాత్రి కూడా కారు పెట్టడం జరిగింది. రాత్రి పన్నెండున్నర దాకా నేను మేలుకునే ఉన్నాను. బహుశా రెండు తర్వాత నాలుగు లోపు నా కారు మొత్తం అద్దాలన్నీ ధ్వంసం చేశారు. ఇది నా రాజకీయ జీవితంలో ఇలాంటి సంఘటన ఎన్నడూ జరగలేదు. ఇరవై ఐదు సంవత్సరాలు నేను తెలుగుదేశం పార్టీలో ఎటువంటి వివాదాలకు తావు లేకుండా నేను పనిచేశాను. కేవలం కేశినేని నాని గారితో నాకున్న అనుబంధం, ఆయనతో పాటు పార్టీ మారవలసిందే తప్ప నా మనసంతా టీడీపీలోనే ఉంది.
అయితే ఇప్పుడు దాదాపు ఎంత నష్టం వాటిల్లింది అనుకుంటున్నారు? అంటే ఇది
దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై వేల వరకు అద్దాలు నష్టపోయాను.
పోలీసులకి సమాచారం అందించారా?
అందించానండి. ఇక్కడ మన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సమాచారం తెలియజేశాను. వాళ్ళు పోలీసులు వచ్చి సమాచారం అంతా సేకరించి అది నా దగ్గర కంప్లైంట్ కూడా తీసుకున్నాను. సాయంత్రం ఒకసారి స్టేషన్కి రమ్మని సంతకం పెట్టమన్నారు, చెప్పడం జరిగింది. నేను
అసలు ఇప్పుడు ఎందుకని ఎవరు దాడి చేసుంటారని మీ అనుమానం? అంటే ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఓకే. ఇది ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలన్నీ మీకు తెలుసు, మాకు తెలుసు, జనానికి తెలుసు. అది కాదు, అసలు మీరు ఎవరు దాడి చేసుంటారని మీ కారు మీద మీకు అనుమానం?
ఎవరు దాడి చేసిందనేది ఇప్పుడు నా దగ్గర ఆధారం లేవు నేను చెప్పడానికి. ఆధారం అయితే లేదు. నేను ఏం చెప్పినా ఆధారం లేని ఆరోపణలు చేశానంటారు. కానీ నేను నా మీద దాడి చేయడానికి ఎవరికి అనేది సెంట్రల్ నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు, ఆ వ్యక్తి ఎవరో ప్రజలకు తెలుసు. కానీ నేను చెప్పలేను, ఎందుకంటే నా దగ్గర ఆధారం లేదు.
ఇప్పుడు ఇప్పుడు మీ సీసీ ఫుటేజ్‌లో ఏమన్నా మీకు ఆల్రెడీ సీసీ ఫుటేజ్‌లు కూడా ఉన్నాయి కాబట్టి దా దాంట్లో ఏమన్నా ఆధారాలు లభించే అవకాశాలు ఉన్నాయా?
సీసీ ఫుటేజీ వైర్లు కూడా ధ్వంసం చేశారు.
అంటే ఎంతమంది చేసుంటారని మీ అనుమానం?
ఇద్దరు లేదా ముగ్గురు చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను.
ఎందుకని ఇంత ఇదిగా మీ మీద దాడి చేయడానికి గల కారణం అసలు ఏమై ఉంటుందని మీ ఉద్దేశం?
నేను ఈ మధ్యనే కేశినేని నాని గారితో వెళ్ళడం పార్టీ మారాను, వైసీపీకి పనిచేశాను. దాంట్లో కొంతమంది నా ప్రత్యర్థులు ఉంటారు కదా, ఆ ప్రత్యర్థులు నా మీద దాడి చేయించారు.
అంటే ఇప్పుడు రహస్యంగా కారు మీద దాడి చేశారంటే ఇప్పుడు రేపు పొద్దున మీరు కారు మీద బయటికి వెళ్ళేటప్పుడు కూడా మీకు ఏమైనా ఇబ్బందికరమైన వాతావరణం ఉండే అవకాశం ఉందంటారా?
ఉంటుంది, అలాంటి వాతావరణం కూడా ఉంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా నేను వివాదరహితుణ్ణి, రాజకీయాల్లో ఉన్న వివాదరహితుణ్ణి. నేను ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నా ఎక్కడ కూడా ఏ ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ఎవరితో కూడా నాకు ఎటువంటి తగాదాలు కానీ భేదాభిప్రాయాలు కానీ ఎటువంటివి లేవు. నాకు అన్ని పార్టీల వాళ్ళు అందరూ నాతో బాగుంటారు, నేను వాళ్ళందరితో బాగుంటాను. కానీ ఈసారి మరి కొంతమంది దుండగులు నన్ను కావాలని నన్ను రాజకీయాల్లో మాకు ఈ ఈ నియోజకవర్గంలో మాకు ప్రత్యర్థిగా ఉన్నారు అని ఆ వ్యక్తి దారుణానికి పాటుపడి ఉండొచ్చు అని నేను భావిస్తున్నాను.
ఇప్పుడు కేశినేని నాని గారిని నమ్ముకొని వెళ్ళానని మీరు చెప్తున్నారు, బాగానే ఉంది. మరి కేశినేని నాని గారు ఇప్పుడు రాజకీయ సన్యాసం చేయబోతున్నాను, మొత్తం రాజకీయాల నుంచి విరమించుకుంటున్నానని నిన్న ఒక ట్విట్టర్లో ప్రకటన చేశారు. ఇప్పుడు దాని మీద అసలు మీ మీ ప్రతిస్పందన ఏంటి?
కేశినేని నాని గారు మరి ఆయన ఏ ఆలోచనతో చెప్పాడో తెలియదు, కానీ మాకైతే ఒకటే, రాజకీయాల్లో ప్రస్తుతం మీరు మీ కుటుంబానికి సమయం వెచ్చించండి, మీరు వ్యాపారాలు చేసుకోండి, ప్రస్తుతం కొన్నాళ్ళు సైలెంట్గా ఉందాం మనందరం అని మాకు చెప్పడం జరిగింది.
అంటే ఇప్పుడు కేశినేని నాని గారిని ఈ జిల్లాలోనే, కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే చాలామంది నమ్ముకొని ఉన్నారు. మరి ఆయన రాజకీయ సన్యాసం చేయటం వల్ల ఆయన నమ్ముకున్న వారంతా అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు వాళ్ళు ఏం చేయబోతున్నారు మరి?
ఇప్పుడు నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు ప్రస్తుతం సైలెంట్గా ఉన్నాము. మనం కూడా వాతావరణం గమనించిన తర్వాత ఏది ఏ పార్టీ అవకాశం ఇస్తే, ఏదైనా మంచి పార్టీ టీడీపీ కానీ బీజేపీ కానీ అవకాశం ఇస్తే పార్టీలో మారదామని చెప్పి నా మిత్రులు కొంతమంది అంటున్నారు. సరే, నేనైతే నా పర్సనల్ నా అభిప్రాయం ఏంటంటే, నా స్నేహితులు బంధువులు ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఒక మన నిర్ణయం తీసుకుందామని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఇప్పుడు మామూలుగా దీని ఇప్పుడు మా ప్రధానంగా ఇక్కడ ఈ ప్రాంతంలో అసలు సెంట్రల్ నియోజకవర్గ ఇప్పుడు ప్రస్తుతం శాసనసభ్యులుగా ఉన్న బోండా ఉమామహేశ్వరరావు గారికి అసలు మీకు మధ్య అసలు ఏం జరిగింది? అసలు ఎందుకని మీరు టీడీపీ పార్టీకి దూరం అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది?
నాకు బోండమాకు ఇప్పుడు సరే, నేను నన్ను ఆయన్ని మాట్లాడింది లేదు, నేను ఆయన్ని మాట్లాడింది లేదు. నేను ఎప్పుడు కూడా బోండమ్మ గారితో వ్యక్తిగతంగా నేను ఎప్పుడూ విభేదించలేదు, ఇప్పటికి కూడా విభేదించలేదు. వాటికి నాలుగు రోజుల క్రితం కూడా బోండమ్మ గారి తాలూకా నా దగ్గరికి వచ్చి కేసులు విత్డ్రా చేసుకోమని నన్ను అడిగారు. అన్ని కేసులు విత్డ్రా చేసుకుంటానంటే నాకేమీ అభ్యంతరం లేదు. నేను ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అభిమానిగానే ఉన్నాను తప్ప నేను ఎక్కడా వేరే పది పరిస్థితి అయితే లేదు. నేను ఎప్పుడు కూడా ఉమాగారితో నాకేం విభేదాలు లేవు, చెప్పండి. కేసులు నా మీద పెట్టిన కేసులు, వారి మీద పెట్టిన కేసులు అన్నీ విత్డ్రా చేసుకుందాము, ఫ్రెండ్లీగా ఉందామని చెప్పి ఆ మనిషి చేత చెప్పడం జరిగింది.
దానికి వాళ్ళు ఏమన్నా అటువైపు నుంచి రెస్పాన్స్ ఏమైనా వచ్చిందా మీకు?
అటు నుంచి ఇంకా నాకేం రెస్పాన్స్ రాలా.
అసలు ప్రస్తుతం ఇప్పుడు మీ ఆలోచన ఏ విధంగా ఉంది? అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు వైసీపీ అధికారం కోల్పోయింది, ప్రస్తుతం టీడీపీ అధికారంలోకి వచ్చింది. గతంలో మీరు ఎంతో కాలంగా మీకు ఊహ తెలిసిన కాడి నుంచి టీడీపీ పార్టీతోనే ప్రయాణం చేశారు. ఈ రెండు వేల ఇరవై నాలుగులోనే ఒక వ్యక్తి వల్ల మీరు టీడీపీ నుంచి వీడాల్సిన పరిస్థితి వచ్చింది. మరి అసలు ఇప్పుడు ప్రస్తుతం మీ రాజకీయ భవిష్యత్తు గురించి మీరు ఏం ఆలోచన చేస్తున్నారు అసలు?
నేను త్వరలో నా రాజకీయ భవిష్యత్తు గురించి నా కుటుంబ సభ్యులు కానివ్వండి, నా స్నేహితులు, నా బంధువర్గం వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత నేను ఏదో ఒక రాజకీయ రాజకీయ పార్టీని ఆశ్రయిస్తాను.
ఓకే.
రాజకీయ పార్టీని ఏదో ఒక రాజకీయ రాజకీయ పార్టీ నాకు ఎక్కువ నాకు అభిమానం నాకు టీడీపీ పార్టీ.
హ్మ్.
ఆనాడు నందమూరి తారక రామారావు గారిని అభిమానించి ఆయన అంటే నాకు అభిమానం. ఆయన సినిమాలు చూసి నేను రాజకీయాల్లోకి ప్రేరేపితమయ్యాను. నాకు ఆ అభిమానం ఉంది. కానీ మొన్న జరిగిన రెండు వేల ఇరవై ఒకటి మార్చి ఎన్నికల్లో బోండమ్మ గారు నన్ను పట్టుబట్టి ఓడించడం వల్ల నేను పార్టీ మారాల్సి వచ్చింది తప్ప లేకపోతే నాకు పార్టీ మారే పరిస్థితి అయితే లేదు.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి మీకు ఏమన్నా ఇప్పుడు కనుక మీకు లైన్ క్లియర్ చేస్తే మీరు ఆ పార్టీలోకి వెళ్ళి మీ సేవలు అందించడానికి సిద్ధంగానే ఉన్నారా?
తెలుగుదేశం పార్టీకి నేను ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నేను ఒక కార్యకర్తను. నాకు చంద్రబాబు నాయుడు గారన్నా, లోకేష్ గారన్నా, ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అంటే నాకు అభిమానం. నేను చిన్నతనం నుంచి ఎన్టీ రామారావు సినిమాలు చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను. అదే ఉద్దేశంతో నేను పార్టీలో చేరడం జరిగింది. అలాగే ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను పార్టీ నేను అందరితో పనిచేశాను. మన శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారితో అందరితో పనిచేశాను నేను. అలాగే రెండు వేల పద్నాలుగులో బోండమ్మ గారికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వకపోతే నేను హైదరాబాద్ వెళ్ళి ఇక్కడ కార్యకర్తలు అందరూ మేమందరం కలిసి బోండమ్మ గారికి సీట్ ఇవ్వాలని చెప్పి ధర్నా చేసిన వాళ్ళు నేను ఒకటిని. నేను అలాగా ఆ విధంగా పార్టీకి సేవలు అందించాను. కానీ ఎందుకో కారణం తెలియదు. నేను అనుకోవటం ఏంటంటే కొంతమంది వ్యక్తులు ఆయన పక్కన చేరి నా మీద లేనిపోని అపవాదులు చెప్పి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి వాళ్ళు చేసిన పని. దాన్ని బోండమ్మ గారు నమ్మారు. అలా కాకుండా నన్ను పిలిచి ఆయన అడిగితే నేను చెప్పేవాడిని. ఇప్పటికి కూడా చెప్తున్నాను నేను, నేను ఎక్కడ బోండమ్మ గారిని వ్యక్తిగతంగా నేను ఎక్కడ దూషించలేదు. మేమిద్దరము మొన్న నాలుగు నెలల వరకు అదే పార్టీలో ఉన్నా నేను ఎప్పుడు కూడా ఆయన విమర్శించలేదు.
నేను ఆయన నాకు ఎప్పుడైనా ఒక పని ఆయన నాకు చెప్పడం జరగలేదు, నేను ఆయనకు ఒక పని అడిగింది లేదు. మేమిద్దరము పార్టీలో పనిచేసాం, అంతేగాని మాకేం విభేదాలు లేవు. ఇది కేవలం కొంతమంది వ్యక్తులు వాళ్ళ స్వార్థం కోసం నన్ను పక్కకు తప్పించడానికి బోండమ్మ గారికి నా మీద మరి ఏం చెప్పారో తెలియదు. కానీ బోండమ్మ గారు నన్ను మరి నమ్మారు, వాళ్ళు చెప్పింది నమ్మినట్టున్నారు. అందుకనే రెండు వేల ఇరవై ఒకటి కార్పొరేషన్ ఎన్నికల్లో నన్ను ఓడించారు. నేను వెళ్ళి అడిగాను, అడిగినా కూడా ఆయన వెటకారంగా మాట్లాడారు తప్ప నాకు నన్ను ఆయన ఎక్కడ కూడా ఆదరించిన పరిస్థితి కనపడలా.
అంటే ఇప్పుడు మీరు మీకు జరిగిన అన్యాయానికి సంబంధించి మీరు ఏ తప్పు చేయకపోయినా కూడా మీరు నిందలు పడ్డాను అంటున్నారు. అది ఆయన నిందలు ఆ నమ్మి నమ్మారు అంటున్నారు, బాగానే ఉంది. మీరు వెళ్ళి ఆయనకి చెప్పే ప్రయత్నం చేశారు అసలు ఎప్పుడు ఏ రోజన్నా నేను ఏ తప్పు చేయలేదు, నేను కరెక్ట్గా ఉన్నానన్న విషయాన్ని తెలియజేసేందుకు అంతకుముందు ఏమైనా ప్రయత్నాలు చేశారా?
నేను రెండు వేల ఇరవై ఒకటి ఎలక్షన్స్లో నాకు సీటు ఇవ్వమని అడిగాను, నాకు సీటు ఇవ్వలేదు. సీటు వచ్చిన తర్వాత నాకు నేను అడిగాను, నాకు సార్ నా ఎన్నికల్లో పాల్గొని ప్రాపగాండ చేయండి సార్ అన్నాను, ఆయన రాలేదు. ఆ తర్వాత నాకు అపోజిషన్గా Telugu Desam party division president Garimella Chinna పోటీ చేస్తే అది కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాను. నేను చెప్పనన్నాడు, ఆ రోజు చెప్పలేదు. నేను గరిమెళ్ళ చిన్న వెళ్ళి నేను అడిగాను, రిక్వెస్ట్ చేశాను, తెలుగుదేశం పార్టీలో ఉన్నాం ఇద్దరం, నాకు పోటీకి మీరు ఇండిపెండెంట్గా, నాకు పార్టీ టికెట్ ఇచ్చింది, నాకు పోటీకి మీరు ఇండిపెండెంట్గా నిలబడడం కరెక్ట్ కాదని చెప్పాను. అయినా వినలేదు. సరే, తర్వాత నాకు జరిగిన విషయం అన్నీ నాకు తెలుసు. బోండమ్మ గారు అందరికీ ఫోన్ చేసి చెప్పాడు. అయితే వీటన్నిటికీ కొన్నింటికి ఆధారం ఉన్నది, కొన్నింటికి ఆధారం లేవు. నన్ను ఓడించిన మాట వాస్తవం, అది ప్రజలందరికీ తెలుసు, డివిజన్లో కార్యకర్తలకు తెలుసు, అందరికీ తెలుసు. అయినా సరే నేనేం మాట్లాడలా. నేను ఓడిపోయిన తర్వాత కూడా ఎక్కడా నేనేం మాట్లాడలా.
చివరి చివరిగా మీరు టీడీపీ నాయకులు ఇప్పుడు దాడి జరిగిన తర్వాత అసలు మీరు మీరు చెప్పే మాట ఏంటి? అసలు ఈ ఇలాంటి వాటిని వాటి మీద మీరేం మాట్లాడతారు?
నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ గారికి నేను విన్నవించేది, నా మనం ఏంటంటే, గతంలో తెలుగుదేశం పార్టీ పనిచేసిన వాళ్ళు కొంతమంది లోకల్ నాయకుల వల్ల లోకల్ నాయకుల వల్ల పార్టీని వీడి బయటికి పోవాల్సి వచ్చింది తప్ప తెలుగుదేశం మీద వ్యతిరేకత కాదు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గమనించండి. ఎవరు ఆయన మీద తెలుగుదేశం పార్టీ మీద వ్యతిరేకతతో పార్టీ వీడి వెళ్ళిపోయిన వాడు కాదు. లోకల్గా ఉన్న నాయకులు విభేదించి వాళ్ళ పార్టీలో ఎదగకుండా చేయడానికి చేసిన ప్రయత్నం మాలాంటి వాళ్ళు బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అంత తప్ప మేము ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులమే.
ఓకే. మొత్తానికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి మళ్ళీ మీ పార్టీ అంటే మీకు ప్రాబ్లం లేదు, కేవలం వ్యక్తిగతంగా మాత్రమే పార్టీకి దూరమయ్యానని చెప్తున్నారు కాబట్టి ఇక తెలుగుదేశం పార్టీ నుంచి నిజంగా ఏమైనా ఆహ్వానం వస్తే ఖచ్చితంగా మీరు రావడానికి సిద్ధంగానే ఉన్నారా?
దానికి ఒక చిన్న ఉదాహరణ, ఎన్నికలకు ముందు ఆరు నెలలకు ముందు నాకు ఎన్టీఆర్ జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడిగా పదవి ఇవ్వమని మా బీసీ సామాజిక వర్గం కొంతమంది రాష్ట్ర పార్టీ నాయకులను అడగడం జరిగింది. దానికి మీ ఇన్ఛార్జి ఒప్పుకోవట్లేదని చెప్పారు. దీనికి మా దగ్గర ఆధారాలు లేవు, ఇవన్నీ ఓరల్గా జరిగినాయి, ఒప్పుకోవట్లేదు అని చెప్పి చెప్పారు. ఏదైనా తెలుగుదేశం పార్టీలో ఇన్ఛార్జి పర్మిషన్ లేకుండా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ద్వితీయ శ్రేణి నాయకత్వానికి కానీ తెలుగుదేశం పార్టీలో వినరు. అది ఆ పార్టీ నిర్ణయాలు. అందువల్ల ఇక్కడ ఉన్న ఇన్ఛార్జి నన్ను ఒప్పుకోవట్ల. అందువల్ల నేను ఇప్పటికి కూడా నేను పార్టీలో నన్ను తీసుకుంటానని నేను అనుకోవట్లే. ఎందుకంటే Bondauma గారు రానివ్వరు. అలాంటి పరిస్థితి వస్తే నేను తెలుగుదేశం పార్టీలో ఉండి ప్రజలకు సేవ చేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను.
ఓకే ఓకే అండి, thank you.